ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాజ్యం హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మార్చి ఇరవై ఏడో తారీఖున మూడో నెలలో గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక నిర్ణయించబడి ఉన్నది ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజు రెడ్డి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎంత అన్యాయంగా ప్రవర్తించినది ఈ పొద్దుటూరు పట్టణ ప్రజలే కాకుండా యావత్ ప్రపంచమంతా చూసింది ఇరవై మంది కలిగిన వార్డు మెంబర్ల గోపవరం గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్లు అందులో పంతొమ్మిది మంది మేము గెలిచినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు తెలుగుదేశం పార్టీ గెలిచినారు ఇది నాలుగు సంవత్సరాల కిందటి మాట మార్చి ఇరవై ఏడో తారీఖున ఉప సర్పంచ్ని ఎన్నుకోవాల్సి ఉంది ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది తేదీ ఖరారు చేసినారు అప్పటికి మా వైపు నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబరుకు తోడు మా వారు మరొక ఐదు మంది అక్కడికి పోవడం జరిగింది అంతా వెలసి తెలుగుదేశం పార్టీ వైపు దగ్గర వారి సొంత బలం ఒకటి మా బలాన్ని తీసుకుంటే ఐదు కలిపితే ఆరు ఇక మే పద్నాలుగు అంది పద్నాలుగు మంది బలం కలిగిన మేము ఒకవైపు ఆరు మంది బలం కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు ఎవరు ఉప సర్పంచ్కి ఎన్నికైతారో ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటున్నా ప్రజలందరికీ తెలిసినదైతే పద్నాలుగులోనే ఒకడవుతాడు అంటారు కానీ వరదరాజుని తెలిసినది అయితే మేము ఎవరు అనుకుంటే వాడు ఆరు మందిలోనే అవుతాడు అనేది ఆయనకు తెలిసినది దీనికి ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఎన్నికల నిర్వహణ చేసే అధికారులను అందరినీ కూడా ఆయన అధికారానికి దాసోహం అనిపించుకొని అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి పాతరేసి ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కకూడదు తన పార్టీకి తనకు సంబంధించిన వాడిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన హింస అంతా ఇంత కాదు మా వార్డు మెంబర్ పద్నాలుగు మందిని ఓటు వేసే ప్రదేశానికే రానియకుండా అడ్డుకోవడం ఇది రాళ్లతో కొట్టడం జీపుల మీద దాడి చేయడం మహిళల మీద దాడి చేయడం పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహించడం పోలీసు వాళ్ళు పిలుచుకొని పోతామని చెప్పి పెద్ద మసీదు దగ్గర పిలుచుకొని పోయి తెలుగుదేశం పార్టీ రౌడీలకు రాళ్లతో కొట్టమని అబ్బెప్పడం ఫేక్ ఐడి కార్డు సృష్టించి వాళ్ళు వార్డు మెంబర్లు రాకపోయినా వార్డు మెంబర్లు అని చెప్పి ఫేక్ ఐడి సృష్టించి లోపల పెంపించి ఏర్పాటు చేస్తే పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర లోపల పంచాయతీ సచివాలయంలో పనిచేసే ఒక అధికారి మహేశ్వరి ఒక అమ్మాయి నిజాయితీగా వ్యవహరించడం వలన ఫేక్ ఐడిలతో లోపలికి పోబడినటువంటి వార్డు మెంబర్లను ఆ పాప తిరస్కరించడం చేత ఆ రోజు వాళ్ళు ఉప సర్పంచ్ అభ్యర్థిని వాళ్ళ మనిషిని చేసుకోలేకపోయినారు నిజంగా ఆ పాపే గా అమ్మాయి అమ్మాయిగా ఉద్యోగస్తురాలు అవినీతి పర్వాలేంటే గానా అధికార దుర్వినియోగానికి అధికార వరదరాజుడి అధికార దుర్వినియోగానికి లోబడి ఉంటే గానా ఈ రోజు ఎన్నిక లేదు నిజంగా ఎన్నిక జరుగుతుంది అంటే కనుక కారణం ఆ పాప నిజాయితీ ఫేక్ ఐడీలతో వచ్చిన వార్డు మెంబర్ ఆ పాప తిరస్కరించింది ఆ తర్వాత ఎన్నికల అధికారి మీద ఒత్తిడి ఆయన పేరు ఏం పేరు అధికారి పేరు ఆ రోజు వచ్చింది రామాంజనేయ రెడ్డి ఆయన మీద ఒత్తిడి చేసినారు ఫేక్ ఐడీలతో వచ్చిన వాళ్ళను ధృవీకరించండి లేదు మేము వచ్చిన ఆరు మంది ఏడు మందితోనే కూర ఉందని చెప్పి ఎన్నుకుంటాం రాసుకోండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఆయన వినలే వినకపోతే గొడవ చేసి ఆయన్ని తిట్టి బండబూతులు తిట్టి బయట రాళ్లతో మమ్మల్ని కొట్టి పోని మేము మా వార్డు మెంబర్లు అక్కడికి పోతామంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని అలౌ చేయరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది థర్టీ సిక్స్ యాక్ట్ ఉంది అదింది ఇది మీరు రావద్దు మేము రాము మీరు పిలుచుకొని పోండి అంటే వాళ్ళు పిలుచుకొని పోయి ప్రథమశెడ్డి దగ్గర కొట్టించి పంపిస్తారు లోపల రోజు వచ్చే పంచాయతీ పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక ఓటేసే చోట వార్డు మెంబర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాయుడు మనుషులు అందరూ ఉన్నారు లోపల ఎవరైతే ఉండకూడదు వాళ్ళు ఉన్నారు వాళ్ళ తమ్ముడు రెడ్డి ఉన్నాడు ఏ వి సుధాకర్ ఉన్నాడు రాజశేఖర్ ఉన్నాడు రెడ్డి ఉన్నాడు ఎల్లై ఉన్నాడు పుల్లయ్య ఉన్నాడు ఉన్నారు పనికి వచ్చేవాడు ఉన్నాడు పనికి రానివాడు ఉన్నాడు పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర ఇంత అన్యాయము ఇంత దుర్మార్గము ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి కోసం ఊరంత చెడ్డ పేరు తెచ్చుకొని మూట కట్టుకున్నాడు అప్రజాస్వామ్యకమైన విధి విధానాలతో వరదరాజిరెడ్డి మూట కట్టుకున్నాడు పాపాన్ని అధర్మాన్ని రెండో రోజు మళ్ళా మొదటి రోజు అంతా ఏదో అయిపోయింది అల్లరి అయిపోయింది ఇంకా రెండో రోజు మేము కరెక్ట్ గా జరుపుతామని చెప్పి పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్ గా జరిపేదానికి శ్రీకారం చూపినారు పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్ గా పనిచేసినారు లోపల ఎన్నికలు నిర్వహించే అధికారికి గుండెపోటు వచ్చింది ఇది ఏందో అర్థం కాలే గుండెపోటు వచ్చి గుండె చేతిలో పట్టుకొని పాపం రామా నడుచుకుంటూ వచ్చి ఎక్కి ఇంటికి పోయి లక్షణంగా ఇంటికాడు ఉన్నాడు వాయిదా ఏంది ఇది ఏంది ఇది నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపే మీరు ఒక చిన్న పదవి కోసం ఇంత అప్రజాస్వామికంగా వరదరాజరెడ్డి గారు వ్యవహరిస్తా ఉంటే ఆయనకు మీరు తూతూ మంత్రంగా తల ఊపి డూడు బస మీరు తల ఊపి పనిచేస్తే ఆయన చెప్పిన మాటలకు పోలీసు తల ఊపి ఆయన చెప్పిన మాటకు కలెక్టర్ తల ఊపి ఇక్కడ ఉండే ఎన్నికల అధికారిని తల ఊపించుకొని ఇంత అన్యాయానికి మోసానికి మీరు ఒడిగడితే ఏం ఉపయోగం అది అయిపోయింది ఇప్పుడు మళ్ళా డేట్ ఇచ్చినారు దరిద్రానికో మంచుకో ఇప్పుడు మళ్ళా డేట్ ఇచ్చినారు గోపవరం ఉప సర్పంచ్ గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషన్ ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప సర్పంచ్ ఎన్నుకోవాలని ఇచ్చింది ఈసారి కూరం కూడా లేదు పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే ఎంతమందితో పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా బట్టి ఇరవై తారీఖు తప్పనిసరిగా అని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మిగులుబడిన అన్నిదానులకు ఇచ్చింది దానిల క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఒకటే ఉందనుకుంటా బహుశా ఎక్కడా లేదు ఇదొక్కటే ఉండేది పంతొమ్మిది తారీఖు ఉంది ఇప్పుడేమన్నా బలాబలాలు మారినాయా అనేదానికి నేను ప్రజల కోసం ఈ పాత్రికేల సమావేశం అధికారుల కోసం ప్రజల కోసం పెట్టినా ప్రజలకు ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తానా ఈ గడిచిన ఈ రెండు నెలల కాలంలో బలాబలాలు ఏమైనా మారినాయా మా పద్నాలుగు మా పద్మూడు ఏమన్నా తొమ్మిది అయిందా వాళ్ళది ఏమన్నా ఆరు ఏడు ఉండేది పద్నాలుగు అయింది అని చూస్తే ఏమి మారలే ప్రజలారా మాకు సంబంధించిన వార్డు మెంబర్లు ఆ రోజు పద్నాలుగు ఉంటే పవన్ ఒక పిల్లోని దౌర్జన్యంగా బలవంతంగా తీసుకుపోయి పోలీసుల ద్వారానే బయట అప్పజెపితే కొట్టి కామనూరు పిలిచకపోయి ఆ పిల్లోని నానాకం చేస్తే ఆ పిల్లోని మినహాయిస్తే మా దగ్గర ఆనాడు ఉండే పద్నాలుగు పదమూడు అయింది ఆ పదమూడు పదమూడు ఇప్పుడు కూడా పద్మూడే ఉంది మా వార్డు మెంబర్లు ఎవరు ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి భయపడింది కానీ వాళ్ళ ప్రలోభాలకు లొంగింది కానీ వాళ్ళ సైడ్ పోయింది కానీ లేదు ఆ పదమూడు మందిని కూడా ఇప్పుడు ప్రశ్న ముందరు కూర్చోబెట్టి చూపిస్తాం ప్రజలకు ఇదిగో మా బలం అని మరి బొద్దు పదమూడు మేము ఉండి ఏడు వాళ్ళు ఉంటే ఎవరు ఉప సర్పంచ్ కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము అనుకునే మనిషి కావాలా ఇదే కదా ప్రజాస్వామ్యం ఇది జరగకుండా వాయిదాలు పడడం ఇది జరగకుండా పోలీసులు కావడం ఇది జరగకుండా రాళ్లతో కొట్టడం ఇది జరగకుండా మా వాళ్ళని రాణించకపోవడం వాళ్ళు ఇష్టం వచ్చేట్టు కార్యాలయంలో వాళ్ళు దూరడం అధికారులకు దొంగగుండెపోట్లు రావడం ఈ సక్రమైన పద్ధతులు కాదు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని జిల్లా ఎస్పీ గారిని ఎరువురికి రెండు చేతులు ఎత్తి నమస్కరించి ప్రజాస్వామ్యం పట్ల అత్యంత గౌరవం కలిగిన ఓ ప్రజాప్రతినిధిగా ఓ పౌరునిగా చాలా వినయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు అయ్యా మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పు పోలీసులు గాని కలెక్టర్ కాని సంబంధించిన ఉద్యోగస్తులు గాని ఎవరైతే తప్పు చేసినారో ఆ తప్పు ఈ నెల పంతొమ్మిది తారీఖున జరగబోయే ఉప సర్పంచ్ ఎన్నికల్లో చెయ్యొద్దు అని దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఆ తప్పు చేయొద్దు ఒక్కసారి చేసినారు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడానికి వరదరాజు మీరు సహకరించినారు అయిపోయింది ఇప్పుడు జరిగే ఎన్నికనైనా సక్రమంగా మీరు జరపండి ఒకవేళ మీరు జరపకపోతే లాభం జరిగేది వరదరాజు నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని మీరు అనుకుంటే పొరపాటయ్యా మీరు పెద్ద సదులు చదువుకునే వాళ్ళు నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో అంతర్లీనమైనటువంటి వ్యవస్థలకు నష్టం జరుగుతుంది పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు రెవెన్యూ వ్యవస్థకు చెడ్డ పేరు ఎన్నికల అధికారికి ఆఫ్టర్ ఆల్ చిన్న ఇరవై మంది వార్డు మెంబర్లు కలిసి ఒక చోట పాల్గొని ఓటు వేయాల్సినటువంటి ఒక చిన్న ఎలక్షన్ ను నిర్వహించలేని దుస్థితిలో యంత్రాంగం ఉందనే చెడ్డ పేరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది ఒక చిన్న ఉప ఎన్నికకు పోలీసు బందోబస్తు ఇయ్యలేరా అని చెప్పి పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి జరిగే నష్టం మాకు కాదు మా కరీరం ఏం కింద పడదు మమ్మల్ని దిసా అన్నమాన్ జైల్లో పెట్టరు మా ప్రాణం ఏం పోదు ఆ ఉప సర్పంచ్ పదవి లేకపోతే కానీ ప్రజాస్వామ్యాన్ని పాతరేషన్ వాళ్ళు అవుతారు దాన్ని అమలు మీరు విఫలమైనారని చెప్పి చెడ్డ పేరు వస్తుంది ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని సంకేతాన్ని మనము పంపించిన వాళ్ళమవుతాం ఇది జరగకూడదు భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం ఇక్కడ తప్పనిసరిగా మెజార్టీ సభ్యుల తీర్మానం ప్రకారమే ఎన్నిక జరుగుతుంది ఆ ఎన్నికను సక్రమంగా అధికారులు నిర్వహిస్తారు అధికార పార్టీకి వగ్గి చెయ్యరు అనే అభిప్రాయం ప్రజల్లోకి పోవాలంటే మీరు మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పును ఈ నెల పంతొమ్మిది తారీఖున చెయ్యొద్దని చెప్తా ఉన్నా నేను చెప్పొచ్చు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీ రౌడీలంతా కలిసి మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన దౌర్జన్యం పెద్దమ్మ చెట్టు దగ్గర ఉండి చేసిన దౌర్జన్యం పాపం ఆ రోజు పొద్దుటూరుండే పోలీసు అధికారులు సిఐలు పోలీసు అధికారులు ఎస్ఐలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ రౌడీలను కంట్రోల్ చేయడానికి ఇలా సామర్థ్యం సాలలేదంత నేను ఈరోజు మాట్లాడచ్చు ఉండే పోలీసుల సామర్థ్యం సాలలేదు కాబట్టి రేపు పంతొమ్మిది తారీఖు అయినా కానీ కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్తో యుద్ధం చేసిన మిలిటరీ దళాలైనా పిలిపిస్తారా అని నేను కూడా ఎలతాలిగా మాట్లాడచ్చు అంతే కదా మీరు పొద్దుటూరుండే పోలీసు వాళ్ళు ఈ మనుషులు మీరు కంట్రోల్ చేయలేకపోతే పెద్దమ్మ చెట్టిగా ముప్పై మంది లాఠీ చార్జ్ చేసి తరిమేసి ఆ లోపల పంచాయతీ పనికి పనికిమాల మనుషులు పది మందిని బయటికి ఏడిసి ఇరవై మంది వార్డు మిమ్మల్ని అక్కడ పెట్టి ఎన్నిక జరపాల్సిన మీరు జరపలేదు అంటే సామర్థ్యం లోపమా లేకపోతే మీ ఆలోచన విధానంలో లోపమా సామర్థ్యం లోపమైతే కడప నుంచి బలాలు పిలిపింది కడప నుంచి సరిపోకపోతే మిలిటరీ నుంచి పిలిపింది రెండవ ఉద్దేశం పోలీసులు సక్రమంగా పనిచేస్తారు సార్ అది అధికారికి మేమేం చేయాలా పోలీసు వాళ్ళు అంటారు అందుకే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తానా రేపు ఎన్నికల డ్యూటీకి ఏ అధికారిని అయితే పంపిస్తానో సార్ దయచేసి వాళ్ళను హైదరాబాద్ లో కేర్ కో లేకుంటే యశోద హాస్పిటల్ పిలిచిపోయి వారిని అంగాంగాన్ని అభయ అభయాన్ని పరీక్షించి ఏ జబ్బు లేనట్టే మాకు అధికారిగా పంపండి మళ్ళీ వాళ్ళకి గుండెపోవడం వచ్చి మేము తెస్తాం విలక్షన్ వాయిదా పడి ఇది మీకు అనిపించడం లేదా ఇట్లా చేయకూడదు తప్పుడు సమాచారం ప్రజలు లేకపోతాదని దయచేసి నేను అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రేపు పంతొమ్మిది తారీఖున చిన్నపాటి హింసాత్మక సంఘటన జరగకుండా ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అపఖ్యాతి రాకుండా మా సభ్యులందరినీ నేరుగా ఓటింగ్ దగ్గరికి పిలుచుకొని పోయి భద్రత కల్పించి వారి చేత ఓటు వేయించి లోపల ఎన్నికలు నిర్వహించే అన్ని అధికారి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించి మెజార్టీ కలిగిన సభ్యుల నుంచి ఒకరిని ఉపసర్పంచగా సర్పంచ్ దానికి పూర్తిగా మీ బాధ్యతను సక్రమంగా చేయమని కోరుతా ఉన్నా ఒకవేళ ఇది మీరు చేసే క్రమంలో మళ్ళీ ఇరవై ఏడో తారీఖున చేసిన ఉదంతమే చేసే ప్రయత్నం చేస్తే జరగబోయే ఎటువంటి దుష్పరిణామాలకైనా పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారులే భరించాల్సి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మంచి ఫలితాలను ప్రజాస్వామ్యానికి అందించాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం